ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలకు సంబంధించి కొత్త మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతోంది అనే ఒక చర్చ అయితే మొదలైంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. ఎందుకంటే సూపర్ 6 పేరుతో తెలుగుదేశం పార్టీ కొన్ని హామీలను అయితే విడుదల చేసింది. జనవరిలో పూర్తి స్థాయి మేనిఫెస్టో విడుదల చేయడానికి సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే రెండు కీలక పథకాల గురించి ఆలోచిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి రుణమాఫీ, సంపూర్ణ రుణమాఫీ చెయ్యాలి అనేది. కాకపోతే దాదాపు ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా 2 లక్షల కోట్ల రూపాయల వరకు దానికి ఖర్చు అవుతుంది. ఒక అతిపెద్ద సాహసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడతారా అనేది. కాకపోతే రైతులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయి, ప్రభుత్వాలు మారిపోతాయి, ప్రభుత్వాలు నిలబడతాయి, ఏదైనా జరుగుతాయి. రైతు కనుక వద్దు ఈ ప్రభుత్వం అనుకుంటే ఖచ్చితంగా ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది చాలా కష్టం అవుతుంది అనేది. ఒకప్పుడు Chandrababu గారిని అలాగే నమ్మి ఆయన రుణమాఫీ చేస్తారని అధికారంలో తీసుకొచ్చారు, చేయలేదు. 2019లో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలనుకున్నారు, ఆయన చేయాల్సినంత చేశారు. అయితే దీంతో పాటు రుణమాఫీ చేస్తారా లేదా ఎంతవరకు ఆలోచిస్తున్నారు అనేది, అలాగే ఉచిత బస్సు ప్రయాణం విషయంలో కూడా కొన్ని ఆంక్షలతో కూడిన ఉచిత బస్సు ప్రయాణం, ఆర్టీసీకి పెద్దగా భారీ నష్టాలు రాకుండా ఒకవేళ వచ్చినా వాటిని తట్టుకునే విధంగా, అంటే ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆల్రెడీ నడుస్తోంది. అదే పథకం ఉచిత బస్సు ప్రయాణం అనేది తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టోలో కూడా పెట్టింది. కానీ కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఎటువంటి నష్టం వాటిల్లకుండా కొన్ని షరతులతో కూడిన హామీని అయితే ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రెండు హామీలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో పొందుపరిస్తే 2024 ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, ఇది సాధ్యమవుతుందా చూడాలి.